ఒకసారి గట్టిగా. సూపర్.
చప్పట్లు.
ఇప్పుడు మనం చిన్న గేమ్ ఆడదాం, డ్యాన్స్ చేద్దాం. డైరెక్ట్ గేమ్ ఆడదాం. గేమ్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి మంచి గిఫ్ట్ ఉంది. ఇందాకే చెప్పాను 1 గ్రామ్ గోల్డ్ అని. ఓకేనా? రెడీయా? బాయ్స్ గెలుస్తారా, గర్ల్స్ గెలుస్తారా? బాయ్స్ అని ఒకసారి తొడగొట్టండి బాయ్స్ అందరూ. అదే మామూలుగా ఉండదు. ఓకే, ఇటు జరగండి. ఇంకా నేను 1 అని అంటాను. 1 అన్నప్పుడు 2 హ్యాండ్ రేస్ చేయండి, 2 హ్యాండ్స్. అది 1. 2 అన్నప్పుడు క్లాప్, క్లాప్ కొట్టండి. 3 అన్నప్పుడు సిట్, సిట్. 3 అన్నప్పుడు సిట్. అర్థమైంది కదా? 1, 1 ఏంటి 1, 2 క్లాప్, 3 సిట్. అర్థమైంది కదా? సరే మళ్ళీ ట్రై చేద్దాం. 1 2, అది అవుట్ అయిపోతా చూసుకో మరి. ఈసారి నుంచి అవుట్ అయిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవాలి. ఓకేనా? ఈ సైడ్కి వచ్చేయాలి, నాన్న దగ్గరకు వచ్చేయాలి. ఓకే, అన్నయ్య చూసుకున్నాను. రెడీ? అమ్మాయిలు గెలుస్తారా అబ్బాయిలు గెలుస్తారా చెప్పండి ఒకసారి. అబ్బాయిలా అమ్మాయిలా? చూద్దాం, అబ్బాయిలు గెలుస్తారా అమ్మాయిలు గెలుస్తారా? రెడీ? 1 2 3 3. ఇలా వచ్చి, ఇలా వచ్చి అన్న దగ్గరికి వెళ్ళిపోండి ఫాస్ట్గా.
అబ్బాయిల పాపులేషన్ తక్కువ గట్టిగా ఉంటారు బాబు.
1 2. దా మీ ముగ్గురు అలా వచ్చాను కింద కిందకి. అక్కడ నుంచోండి, కిందకి వెళ్ళకండి. మీ ముగ్గురు ముగ్గురు, నువ్వు కూడా, నువ్వు కూడా, నువ్వు కూడా వచ్చేసా. ఓకే, కొంచెం కిందకి కిందకి వచ్చేసా. ఓకే రెడీ? ఇటు జరగమ్మా. ఇంకా 1 రెడీ ఫాస్ట్. 1 2 3 1 2. దా ఇలా వచ్చి, ఇలా రా, ఆ పక్కకి వెళ్ళు, అక్కడికి. ఓకే, మీరు అందరూ ఉండండి, అక్కడే ఉండండి, మీకు గిఫ్ట్లు ఉన్నాయి. రెడీ? 1 2 3. బాయ్స్ మీరు చూసుకోండి sir. Okay, 1 1 2 3 1 2. దా ఇలా వచ్చి.
Ready, 1 2 3 start. 1 2 3 3. రామ్మ రా, ఫాస్ట్గా రావాలి. రెడీ అమ్మ. 3 3 ఆ బ్యాచ్ మొత్తం లేపేయచ్చు. రెడీ, ఇప్పుడు మనం సీరియస్గా ఆడదాం. Ready, okay ready. 1 దా 1 అన్నాను. దా వచ్చి వచ్చి ఫాస్ట్గా 1 చెప్పానక్క, నువ్వు నా
ఈకుంది ఈకుంది నా కొడక.
కాదు, ఒకసారి ఒకసారి ఎలా రండి అమ్మా, ఎలా రండి మీ ఇద్దరు, ఎలా రండి, ఎలా రండి, ఎలా రండి.
చెప్పు.
ఫైనల్గా అమ్మా నువ్వు కూడా రా ఇక్కడ కూడా. పాపం వాళ్ళ గిఫ్ట్ అవ్వద్దు. ఒకసారి రెడీ?
అమ్మవాడికి వచ్చినట్టు వెళ్ళిపోయారు ఆ జనం.
కాదు, వీళ్ళు ఫైనల్గా అబ్బాయిలు ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు ఇద్దరు మిగిలేరు. ఎవరు గెలుస్తారంటారు? అమ్మాయిలా అబ్బాయిలా? అబ్బాయిలేనా? అబ్బాయిలన్నా ఒకసారి గట్టిగా వేసుకోండి. రే అబ్బాయిలు పరువు తీయకండి. 1 2 3 3 1 2 3 3.
ఉండే ఒకసారి.
రెడీ.
రెడీ 3.
కసిగానే ఉన్నారు అందరూ. రెడీ 1 2 3 3 1 1. ఎక్కడే
ఇంకా ఇద్దరు అబ్బాయిలు ఎక్కువ ఫ్రంట్కి రా, ఫ్రంట్కి రా.
మనోడేంటి బొమ్మల్లో కలిసిపోడు.
రెడీ
రెడీ 1. అలా ఉంచండి, చాలా రోజులు దొంగ బొమ్మలు చూసి. రెడీ 2 3 4. 4 లేదా? నేను 4.
రెడీ రెడీ ఫాస్ట్గా.
Ready 1 2 3 1 2.
ఇంకొక అమ్మాయి మిగిలింది. ఒకసారి అమ్మాయిలు ఒకసారి గట్టిగా వేసుకుని ఒకసారి అబ్బాయిలు అమ్మాయిలు చూసుకుందాం. రెడీయా? 1 2 3 1 2 3 1 2 2. ఏ బాగా ఆడుతున్నారు ముగ్గురు. ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టు. 2 3 1 2 1 2 3 1 2 3 3. అబ్బే
Last 5 seconds. Ready 1 ఫాస్ట్గా 2 3 1 3. లోకలే.
రెడీ
ఓకేరా 2 2 ఇద్దరు ఒకటే పక్కన అదా.
రెడీ.
Okay 1 2 3 3 1 2.
మన అబ్బాయిలు ఒకసారి గట్టిగా వేసుకుని గట్టిగా. ఇప్పుడు అబ్బాయిలు అందరూ ఒకసారి పైకి వచ్చేసండి అందరూ ఒకసారి.
తెలిసింది మన గర్ల్స్ పుట్టిన అమ్మాయి అబ్బాయి.
అమ్మా అందరు గర్ల్స్కే పుడతారు తల్లి, గర్ల్స్కి పుట్టి మీరు కావాలని మా మగాళ్ళు తక్కువ అంచనా వేస్తున్నారు. క్రెడిట్ ఎప్పుడు ఆడవాళ్ళకి ఇచ్చేద్దాం. ఏమంటే ఓన్లీ డెబిట్ కార్డులే మనం తీసుకుందాం.
ఓకే, ఇప్పుడు బాయ్స్ అందరు ఈ పక్క వచ్చేసండి ఒకసారి. ఇలా ఇలా జరగండి. నెక్స్ట్ లేడీస్ గర్ల్స్ వస్తారు. నాలా హైట్ తక్కువ ఉన్న ఫ్రంట్కి రండి, ఓకేనా? కొంచెం ఎలా జరగండి. Song please.
ఈ ఒక్కటి కరెక్ట్గా చెప్పు.
ఎవరు తెక్కూడదు, మీ బెలూన్ పగిలిపోతే మీరు పక్క వచ్చేయాలి మేడం, ఓకేనా? దగ్గరికి రండి మేడం, ఇంకా దగ్గరికి రండి. ఎవరు స్టేజ్ దిక్కూడదు. Ready, hand hand hand, ready, 3 2 1 and go. ఒకసారి ఆగండి ఆగండి ఆగండి. ఒకసారి బెలూన్ ఇంకా ఎవరు ఉందండి? వీళ్ళు నలుగురు మాత్రమే ఉండాలి, మీరు ఐదుగురు మాత్రమే ఉండాలి, మిగతా అందరూ మేడం మీరు ఫ్రంట్కి రండి. మీరు ఎవరు చేతి దిక్కూడదు, అలాగే ఉండాలి. మేడం మేడం మీరు ఎవరు కింద ఎక్కకూడదు అప్పుడు. ఓకే, మీరు ఐదుగురు ఆడాలి, మిగతా ఆ స్టీల్ తీసుకోండి మేడం. లాస్ట్ 2 మినిట్స్ మాత్రమే. 2 మినిట్స్ లో పగలపోతే అందరూ అవుతాయి. రెడీ, 3, 2, 1.
మారే అవకాశం. ఈ క్షణాలు మళ్ళీ రావు, ఈ నవ్వులు మళ్ళీ రావు. కాబట్టి ఈ రోజున ప్రతి క్షణాన్ని ఆస్వాదిద్దాం. మన స్నేహాన్ని, మన స్కూల్ డేస్ ని, మన జీవితంలోని బెస్ట్ చాప్టర్ ని. మా 10వ తరగతి పునర్సమావేశానికి స్వాగతం. 15 సంవత్సరాల జ్ఞాపకాలు, ఒక గుండె, ఒక బంధం, ఎప్పటికి స్నేహితులు. Welcome to our 10th class reunion. 15 years of memories, one heart, one bond, forever friends.
Ready, 1 2 3 start. 1 2 3 start. Action. ఆవిడేంటి ఎలాగంటే తెలుగుదేశం పార్టీ ఏమో, మన పార్టీలతో సంబంధం లేదు మేడం, పార్టీలతో సంబంధం అనేది అంతా నువ్వు రోల్ చేసుకో బాగుంటుంది. పార్టీలతో సంబంధం లేదు. Ready, 1 2 3 start action. ఇదిగో ఒక రోజు ఇలాగే స్టేజ్ మీద ఉండి నేను ఎలాగెలాగ అన్నా, కింద నుంచి ఎవరు ఎలా అంటే అప్పుడు నేను అన్నా, నేను చేసిన పర్ఫార్మెన్స్ నచ్చింది అనుకున్నా, కాదు వెనకాల వాటర్ ఎత్తున్నాడు ఒకడు. Okay, thank you very much. Ready, one more, 1 2 3 start. And last video పెట్టు. మీ గ్రూప్ మీ I mean year చెప్పాలి. 2010 10 11 10 11, ఓకేనా? 2010 11 get together అని గట్టిగా రావాలి, ఓకేనండి? 2010 11 get together. Ready, 1 2 3 action. 2010 get together. అర్థమైతే చెప్పు.